హలో అండి, అందరికీ నమస్తే. ఇది చూడండి టమాటా మొక్క. నేను రోజు కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి ఈ టబ్బులో వేసేదానండి. ఇక్కడ ఒక టబ్బు పెట్టుకొని ఇదిగోండి, మొత్తం కిచెన్ వేస్టే, పేడ కూడా లేదు దీంట్లో. ఆ కిచెన్ వేస్ట్లో వచ్చిందండి ఇప్పుడు ఈ మునగ మొక్క, ఈ సారీ టమాటా మొక్క. ఇప్పుడు దాకా నేను మునగ చెట్టు దగ్గర ఉండి ఆకులు అవన్నీ తుంచుకుంటా ఉన్నానండి, అందుకని మునగ మొక్క అని వచ్చేసింది. ఇదిగోండి చూసారా, కిచెన్ వేస్ట్లో వచ్చిన టమాటా మొక్క అసలు ఎంత భారీగా పెరిగిందో చూడండి. చూసారా ఎంత పెద్దగా ఉందో? ఇదిగోండి పెద్ద చెట్టులాగా అయిపోయిందండి. ఇదిగోండి అసలు పూత చూసారా, విపరీతంగా వచ్చిందండి. మొన్నటిదాకా అయితే అసలు ఏమీ లేదండి. ఈ చెట్టు ఏంది ఎంత ఎత్తున పెరిగింది ఏమీ లేదు, ఇంత ఎత్తున పెరిగింది ఏమీ లేదు అనుకుంటున్నా. తీరా చూస్తే 2 రోజుల్లోని పూత వచ్చిందండి. ఇదిగోండి చక్కగా బాగా వచ్చిందండి పూత. ఇదిగోండి ఒక మొక్కేనండి ఇది. ఈ ఒక్క మొక్క ఇదిగోండి ఇంత పెద్దదండి. ఇది కూడా ఇట్లా ఉండి ఇది బరువేసి వంగిపోయిందండి. ఒకే మొక్క ఇన్ని కొమ్మలు కొమ్మలుగా కిచెన్ వేస్ట్లో పడి వచ్చిందండి. ఒకటే విపరీతమైన కొమ్మలు. అసలు చూసారా ఎంత బలంగా ఉందో చూసారా? ఇదిగో ఈ కొమ్మ చూసారా ఎంత బలంగా ఉందో చూడండి. అసలు చాలా బలంగా ఉన్నాయండి కిచెన్ వేస్ట్లో మొక్కలు, అంత బలంగా పెరుగుతాయండి. నేనేమీ వేయలేదండి, ఓన్లీ కిచెన్ వేస్ట్ అంతే. తీసుకురావటం, బకెట్లు బకెట్లు దీంట్లో వేయటం, వేస్తూనే ఉన్నాను. ఈ మొక్క వచ్చిందండి. ఆ మొక్కను తప్పించి చుట్టూరు వేసేసా. వేసేస్తే ఇంత పెద్ద టమాటా చెట్టు అయిందండి. ఇదిగోండి వంగిపోతుంది ఇది. ఇదిగోండి గట్టిగా లాగా కట్టామనుకోండి ఇరిగిపోద్దేమోనని భయం వేసి వదిలేసేసా. ఇదిగోండి ఇది బాగా పూత పింద వచ్చిందండి. ఇదిగోండి కిచెన్ వేస్ట్లో మనం ఏం వేయకుండానే మన కూరగాయ తొక్కుల్లోనే టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు, దోసకాయ మొక్కలు ఇవన్నీ వస్తాయండి. బొప్పాయి తినేసామనుకోండి బొప్పాయి మొక్కలు కూడా వస్తాయి. ఇదిగోండి మాకు ఈ బొప్పాయి చెట్టు అట్టేసిందేనండి. ఒక వరుస అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు పూత పింద ఉందండి అట్లా. అది ఒకటి. ఇదిగోండి ఇది కూడా అదే కిచెన్ వేస్ట్లో దొల్లిస్తాం కదా, ఇక్కడికి వచ్చి పడింది కావాలా ఒక గింజ. ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క వచ్చింది. జాగ్రత్తగా పెంచితే వాటిని మనకేమి వేయకుండానే కిచెన్ వేస్ట్లోనే వస్తాయండి. Thank you అండి.